అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వానికి రెండు కళ్లని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 7వ డివిజన్లో 35 లక్షలతో నెస్ట్ ఆసుపత్రి వీధి, 8వ డివిజన్లో సుమారు కోటి రూపాయలతో హెచ్డిఎఫ్సి బ్యాంకు ఎదురు వీధి రోడ్ల నిర్మాణానికి మంగళవారం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ ఏనాడో ప్రారంభం కావాల్సిన అభివృద్ధి పనులు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడి ప్రస్తుతం జరుగుతున్నాయన్నారు. నగరంలో గుంతలను వచ్చే పండగలోపు పూడ్చటం జరుగుతుందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు 10 కోట్ల విలువైన పనులు పూర్తి చేసుకోవటం జరిగిందన్నారు. అలాగే 22 కోట్ల 51 లక్షల పనులు జరుగుతున్నాయన్నారు. ఇంకా 3 కోట్ల 90 లక్షల పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు. ఇంకా 3 కోట్ల 42 లక్షల పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయన్నారు. 70 కోట్ల పనులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లో పనులు ప్రారంభించగలిగామంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత అన్నారు. నగరానికి 70 కోట్ల పనులు అవసరం పడతా ఉన్నాయంటే గత 5 సంవత్సరాలు వైకాపా పాలకులు ఏం చేయలేదని స్పష్టంగా అర్థమవుతోందన్నారు. సాంస్కృతిక రాజధాని రాజమండ్రి ప్రజలకు ఏం అవసరమో ఆ పనులు చేస్తామన్నారు. జనసేన సిటీ ఇన్ఛార్జు అత్తి సత్యనారాయణ, టీడీపీ నాయకులు వర్రె శ్రీనివాసరావు, కోరుమెల్లి విజయశేఖర్, బొర్రా చిన్ని, కోకోనట్ వాసు, దాస్యం ప్రసాద్, why Devi Prasad, Pratap Yadav, Kucharlapati Viswanatharaju, Meesala Nagamani, Karnam Lakshminaidu, Vanapalli Srinivas తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టే కార్యక్రమం రోజు రోజుకి జరుగుతూ ఉంది. మొన్నటి రోజు వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోడ్డు ఏదైతే గుంతలు ఉన్న రోడ్లని పూడ్చే కార్యక్రమం చేయలేకపోయాం. ఎలక్షన్ కోడ్ అయిన వెమ్మటనే మరుసటి రోజే ఏదైతే రోడ్లు ఏదైతే గుంతలతో ఉన్నాయో అవన్నీ కూడా పండగలోపు పూర్తి చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరో పక్కన సుమారు ఈ 5-6 నెలల్లో 10 కోట్ల విలువ చేసే పనుల్ని పూర్తి చేస్తున్నాం. ఈ వారం రోజులుగా ఒక 15 కోట్ల పనులకి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇంకా 30 కోట్ల పైన పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే సుమారు ఒక 40-50 కోట్ల పనులు ఇవన్నీ కూడా ఒక 60 కోట్ల పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. కొన్ని జరిగిపోయినాయి కూడా. అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకెళ్తా ఉంది. అది కూడా ఎలాగంటే అభివృద్ధి అంటే పార్కుల్ని సుందరీకరణ చేయడం కాదు, అవసరమైన చోట్ల రోడ్లు వేయడం, అవసరమైన చోట్ల డ్రైన్లు వేయడం, ప్రజలతో చర్చించి వాళ్ళ అవసరాల రీత్యా ఇంకా కూడా ప్రతిపాదనలు పంపిస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళు దుబారా చేసేసారు. అనవసరమైన డివైడర్లు కట్టి దానికి బిల్లలు అంటించి ఫుట్పాత్లు చేసి దానికి టైల్స్ వేసి కార్పొరేషన్ నిధులు, సహజంగా కార్పొరేషన్కు వచ్చే రాబడి ఏదైతే ఉన్నాయో ఆ నిధులు దుర్వినియోగం చేశాం. వాళ్ళందరూ కూడా దుర్వినియోగం చేశారు. మేము ఇప్పుడు సద్వినియోగం చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇది ఆరంభం. రోజు రోజుకి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం.
రాష్ట్రంలో అనంతపురం నుండి శ్రీకాకుళం వరకు 34 షెడ్యూల్ తెగల వారు ఉన్నారని, వారందరి సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వదిత్య శంకర్ నాయక్ పేర్కొన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా ఆయన పలు సంఘాలతో సమావేశం నిర్వహించారు.